అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు న్యాయం. ఇక కథ విందామా? ఒక ఊరిలో సారయ్య అనే కూరగాయల వ్యాపారి ఉండేవాడు. చుట్టుపక్కల గ్రామాల్లోంచి కూరగాయలతో పాటు పాలు, నెయ్యి సేకరించి పెద్ద ఊళ్ళకి రవాణా చేసి చాలా డబ్బులు గడించాడు. పొరుగురులో రాములమ్మ అనే పాడి గేదెలు గల ఓ స్త్రీ ఉండేది. ఆమె వెన్న తీసుకొచ్చి సూరయ్యకి ఇచ్చేది. అతని దగ్గర కిలో కూరగాయలు కొని ఆ తర్వాత వెన్న ఇచ్చి వెళ్ళేది. కొన్ని రోజుల తర్వాత సూరయ్య గ్రామాధికారికి రాములమ్మ మీద ఫిర్యాదు చేశాడు. అయ్యా, నేను రాములమ్మ దగ్గర వెన్న కొంటాను. కొన్న ప్రతిసారి కిలోకు వంద గ్రాముల బరువు తక్కువగా ఉంటుంది. సరిగ్గా తూచడం లేదు. దయచేసి ఆమె చేస్తున్న మోసానికి తగిన శిక్ష వేసి నాకు నష్టపరిహారం ఇప్పించండి అని అన్నాడు. గ్రామాధికారి రాములమ్మని పిలిపించి సూరయ్య ఫిర్యాదు చెప్పి వివరణ అడిగాడు. ఆమె అమాయకంగా, సామి, ఆ సంగతి నాకు తెలియదు. నా దగ్గర తూకపు రాళ్ళు లేవు. అందుకే సూరయ్య దగ్గర ముందు కిలో కూరగాయలు కొనేదాన్ని. ఆ బరువు సరి తూగే వెన్ననే అతనికి ఇస్తున్నాను. అంతే, ఏదైనా కిలోనే కదా అంది. దాంతో గ్రామాధికారికి విషయం పూర్తిగా అర్థమైంది. సూరయ్య ఆమెను మోసం చేయాలని చూశాడు. కానీ తనే మోసపోయాడు. గ్రామాధికారి రాములమ్మ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ముందు నువ్వే ఆమెను మోసం చేయడానికి ప్రయత్నించావని తెలుస్తుంది. లెక్క సరిపోయింది కాబట్టి ఆమె నీకు నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ముందు ఇలాంటి పనులు మానుకొని న్యాయంగా వ్యవహరించు అంటూ సూరయ్యను మందలించి పంపించేశాడు. కథ సమాప్తం.